CPI భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. కేంద్ర మంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా, కేంద్ర హోం మంత్రి అమిత్ షా, అంబేద్కర్ అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా, అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా, భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI, CPI, CPI. ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కాడ CPI ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమం జరుపుకున్నాం. ఎందుకంటే మరి కేంద్ర మంత్రి, హోంమంత్రి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ పై రాజ్యసభలో అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఇది దేశవ్యాప్తం పైన ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు మేరకు కోసం అన్ని మండలాలలో మరి అమిత్ షాను దేశవ్యాప్తంగా క్షమాపణ చెప్పేంత వరకు మరి మా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. అలాగే తక్షణమే కేంద్ర మంత్రి అమిత్ షాను హోం మంత్రి పదవి నుంచి మరి ప్రధాని మోడీ తక్షణమే తను బర్తరఫ్ చేయాలి. లేని పక్షంలో తీవ్రమైన ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI, CPI. కేంద్ర మంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే.
చెప్పాలి.